వా, భలే ఉంది మీ ఊరా. ఒకసారి ప్రొఫైల్ చూద్దాం. బ్రో. అశ్విన్ వస్తున్నా.
A few moments later.
బా పోయింది. అమ్మాయి చూసావా లేదో, కనీసం లైక్ అన్నా కొట్టచ్చు కదరా, దరిద్రంరా ఇది.
వాడు దరిద్ర దేవత మంచి స్నేహితులు.
మళ్ళీ ఆ రీల్ మీకు దొరకదు. ఇప్పుడు దీన్ని ఇన్స్టాగ్రామ్ ఫిక్స్ చేసింది. ఎలా అంటే జస్ట్ మీ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ఉంది కదా, ప్రొఫైల్ పిక్చర్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. పైన 3 గీతలు కనిపిస్తున్నాయి కదా, దానిలోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత your activity అని ఉంది కదా, దానిలోకి వెళ్ళండి. కిందకు వచ్చేస్తే మీకు వాచ్ హిస్టరీ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీనిలోకి వెళ్తే మీరు చూసిన రీల్స్ హిస్టరీ మొత్తం ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీ టైం డేట్ ప్రకారం కూడా ఎప్పుడెప్పుడు ఏ రీల్ చూసారు ఇక్కడ మీరు చెక్ చేయొచ్చు. లేదు పర్టికులర్ క్రియేటర్ పేరు మీకు గుర్తుంది, ఇప్పుడు నా పేరు గుర్తుంటుంది కాబట్టి నా రీల్స్ మాత్రమే చూసి చూడాలనుకుంటే దీన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ కనిపిస్తుంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకొని అప్లై కొట్టామనుకోండి, ఇక్కడ నా రీల్స్ మాత్రమే కనిపిస్తాయి మీరు చూసినవి ప్రీవియస్లీ. అండ్ దీనిలో ఒక మైనస్ కూడా ఉంది, మీ హిస్టరీ మొత్తం ఎవరైనా చూసేయచ్చు, మీ ఫ్రెండ్స్ ఇట్లాంటి వాళ్ళు కూడా చూడొచ్చు, మీ ఫ్యామిలీ కూడా చూడొచ్చు. సో అట్లా కాకుండా ఏదన్నా మీరు మంచి భక్తి వీడియోలు చూసారనుకోండి, వాటిని డిలీట్ చేయాలనుకోండి, ఇక్కడ టాప్లో మీకు సెలెక్ట్ అని కనిపిస్తుంది కదా, సెలెక్ట్ మీద క్లిక్ చేయాలి. అండ్ ఏ రీల్ మీరు డిలీట్ చేయాలనుకుంటున్నా ఆ రీల్ సెలెక్ట్ చేసేసి డిలీట్ చేసేయచ్చు, అవి హిస్టరీలోంచి ఎగిరిపోతాయి. చాలా యూస్ఫుల్ ఫీచర్ కదా, సో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి పిసినారితనం చూపించకుండా. ఇక్కడ ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. వెళ్ళే ముందు లైక్ చేసి వెళ్ళిపోండి.